నిజామాబాద్ జిల్లా భవానీపేట్ మండల కేంద్రంలో గత సంవత్సరం పదకొండు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు నాడు భూమి పూజ భవానీపేట గ్రామ పెద్దలు మరియు పదవిలో ఉన్న గ్రామ సర్పంచ్ గారితో సహా వచ్చి మేము అనగా అంబేద్కర్ కమ్యూనిటీ సభ్యులకు సహకరించారు. ఇప్పుడు పదహారు రెండు నెల రెండు వేల ఇరవై ఐదు నాడు అందరం కలిసి అదే విగ్రహం కోసం భూమి గుంత తీయటానికి పలువురు గొడవకు దిగి ఇప్పుడు పదవిలో ఉన్న పంచాయతీ సెక్రటరీ గారిని పిలిపించి అడ్డుపడ్డారు. ఇదే కాకుండా వాళ్లకు పోటీగా రాజ్యాంగ రచయిత అయిన మన అంబేద్కర్ గారికి నిర్వహించే పనులకు అడ్డుపడిందే కాక, మేము మీకు పోటీగా మీరు అంబేద్కర్ విగ్రహాన్ని పెడితే నేను స్వయంగా ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని పెట్టుకుంటామని అడ్డు తగిలి మాతో తగువుకు దిగారు. విచారణ చేసి న్యాయం చేయగలరన్నారు.
పర్మిషన్ ఇవ్వండి మరి దానికి మా- మాకు మేము వెళ్ళిపోతాము, దీంట్లో వాళ్ళేం పెట్టుకోమనండి.
ఎన్టీఆర్ది పెడతారట.
మరి ప్రత్యామ్నాయం మరి వాళ్ళంతా ఏంది ఎంత సిగ్గుచెడ్డి అని చెప్పుకుంటే ఎంత ఇన్సల్ట్ చేయడము?
తవ్విన దాంట్లో ఎన్టీఆర్ విగ్రహం పెట్టుకుంటారట. మేడం, ఇది వన్ ఇయర్ బ్యాకే స్టార్ట్ అయింది వర్క్, వన్ ఇయర్ బ్యాక్.
ఆయన ఇచ్చిన దానికి ఇదే గౌరవం ఇచ్చేది.
ఇప్పుడు మేము ఏం ఎటువంటి రిబ్బన్ కటింగ్ లేదు, ఎవరిని అఫీషియల్స్ని ఎవరిని పొలిటికల్ లీడర్ని పిలవడం లేదు, మేస్త్రిని పిలుచుకొని పనులు చేయడం అంతే.
ఆ, ఒక పొలిటికల్ లీడర్ ఉన్నారా? ఇంకేదో ప్రోగ్రామ్ చేస్తున్నాం మనం. ఆ.
ఇంటిమేషన్ ఇవ్వడం బాధ్యతనే మేడం.
అందరి సమక్షంలో ఇది భూమి పూజ చేసింది ఉన్నది, ఇప్పుడు చేసింది కాదు ఇది.
ఇది ఆల్రెడీ ఇచ్చినప్పుడే కమిటీ వాళ్ళు బీసీ కమిటీ వాళ్ళకి ఇచ్చినప్పుడు మా ఎస్సీ కమిటీ వాళ్ళు డబ్బులు పెట్టుకున్నాము.
కానీ మరి మీరు కలెక్టర్ నుంచి లెటర్ తీసుకొని వచ్చేసేయండి కదా,
మేస్త్రి వచ్చిండు కదా.
అవును, ఎక్కడ లేదు అది చరిత్ర మీరు సృష్టించేటైతే ఎక్కడ లేదు.
ఏమైంది అది?
కలెక్టర్తో పర్మిషన్ తీసుకుని మేము ఇన్ని ఊర్లో మేము కూడా వెళ్ళాము, మేము డొనేషన్లు ఇచ్చాం చేసాము, ఎక్కడ లేదు అసలు.
ఏం సార్?
ఈ మాటకు మేము గ్రూప్లో పెడితే అందరు ప్రతి ఒక్కరు మీకు పంపిస్తారు.
అన్నా ఆ,
ఎవరైతే అడుగుతున్నారో అబ్బా వాళ్ళు మెచ్చుకుంటారు అన్నట్టు. మీకు వచ్చిన జాబులు వచ్చిన దానికి, అంబేద్కర్ ఇచ్చిన దానికి మీకు సన్మానాలు చేస్తారు మేడం.
రాలే ఇంకా.
ఫిట్టింగ్ ఫిట్టింగ్ వస్తారు.
ఏం మేడం అది కాదు మేడం.
ఉమ్.
స్వతహాగా నేను ఎందుకు ఆపుతాను?
కలెక్టర్ ఎక్కడ ఇన్ని ఉ- నూట యాభై ఊర్లలో మరి ఎక్కడ ఒక్కరితో నాకు చెప్పారు పర్మిషన్ తీసుకోమని చెప్పేసి అంబేద్కర్ విగ్రహం పెట్టడానికి ఇక సిటీలో కూడా ఉండదు, ఒక పల్లెటూరులో మీరు అంటున్నారంటే ఏంది అసలు?
ప్రతి ఊర్లో ఉన్నాయి మేడం, ప్రతి ఊర్లో ఉన్నాయి.
ఆల్రెడీ అప్పుడు అప్పుడు ఉన్నప్పుడు సర్పంచ్ ఉన్నాడు, అందరూ అందరు చేసింది ఉన్నది విలేజ్ లో.
రాజ్యాంగ నిర్మాత విగ్రహాన్ని పెడితే అబ్జెక్షన్ చేయడానికి.
ఎవరు చేస్తా? ఆయన రాజ్యాంగ నిర్మాత రాసిన దానికి ఇది అనిపించిందా?
మరి అప్ప అప్పటి నుండన్నా మీరు కలెక్టర్ పర్మిషన్ తీసుకుంటే అయిపోతుండే కదా. దానికి సపరేట్ ఉంది అక్కడ విగ్రహ ఏర్పాటుకు సారథి ఉంది, అక్కడ ఒక కమిటీ
పర్మి అసలు అవసరం అవు ఉంది, ఆ
మళ్ళీ
ఉంటుంది.
కమిటీ
విగ్రహం పెట్టట్లే కదా మేడం.
ఎందుకు ఉన్నారు?
ఇస్తారు, ఆయన విగ్రహం ఇస్తారు, దానికి అమౌంట్ కూడా ఉంది, అమౌంట్ కూడా ఇస్తారు.
ఇప్పుడు విగ్రహం పెట్టట్లే కదా, ఖాళీ పిల్లరే పోస్తున్నారు కదా.
అవి మాకు తెలుసు. అదిగా జరా ఆ విగ్రహానికి కూడా అమౌంట్ కూడా ఉంది, అవన్నీ పెట్టుకుంటే అవన్నీ ఇస్తారు మాకు డైరెక్ట్. విగ్రహం వాళ్ళే ఇస్తారు కదా, మేము వేసుకుంటున్నాం, మేము మేము వేసి చేసుకుంటా ఉన్నాం అది.
ఇక అరే
కార్పొరేషన్ నుంచే ఉంటుంది అంత.
అది అవన్నీ చేసుకుంటే
అది అది ఉండని అంతే ఉండని అంతవరకు ఆపేసి నేను కొన్ని ఆ పర్మిషన్ లెటర్ రాస్తాను. నేను సబ్ కలెక్టర్ దగ్గరికి అందరం పోయి ఆయన దగ్గర ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు.
ఏ అవసరం లేదు మీ దానికి సార్.
పని పని నడుస్తుందిరా.